హాయ్ అండి, మన ఛానల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు స్పెషల్గా ఫస్ట్ టైం స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈ గులాబ్ జాములను నేను ఏ విధంగా చేసుకుంటానో మీకు చెప్తున్నాను. నేను ఫస్ట్ ఒక కప్పుతో పిండిని కొలుచుకుంటాను. ఒక కప్పు గులాబ్ జామున్ పౌడర్కి ఒకటిన్నర కప్పుల చక్కెరని, రెండు కప్పుల వాటర్ని తీసుకుంటాను. పిండిని వాటర్తోనే కలిపాను. పిండిని మిక్స్ చేసేటప్పుడు గట్టిగా చపాతీ ముద్దలా కలపకుండా వేళ్ళతో మాత్రమే స్మూత్గా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని ఒక five to ten minutes rest ఇవ్వాలి. చక్కెరని పాకం పట్టేటప్పుడు రెండు మూడు యాలకులను దంచి వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కెర మొత్తం కరిగిన తర్వాత పాకం చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటుంటే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి క్లోజ్ చేయాలి. గులాబ్ జామున్ బాల్స్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. వాటిని ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. వాటిని వేడివేడి చక్కెర పాకంలో వేసుకుంటే గులాబ్ జామున్ మంచిగా రెడీ అవుతాయి.